కొన్ని మారుమూల ప్రాంతాల్లో మూఢనమ్మకాలతో కొందరు క్షుద్ర పూజలు చేయటం గురించి మీరు వినే ఉంటారు. కానీ ఇటీవల కాలంలో పట్టణ ప్రాంతాల్లోనూ ఇలాంటి ఘటనలు వెలుగు చూస్తున్నాయి. తాజాగా గుంతకల్లులోని బాగా రద్దీగా ఉండే కాలనీలోని ఓ ఇంటి ముందు వేసిన ఓ వింత ముగ్గును చూసి ఆ దారిన వెళ్లే వారంతా భయంతో వణికిపోయారు. అది ఖచ్చితంగా క్షుద్ర పూజల తాలూకు ముగ్గేనని వారు అనుమానం వ్యక్తం చేశారు. ఈ ఘటన స్థానికంగా కలకలం రేపింది. ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లా గుంతకల్లులో క్షుద్ర పూజలు కలకలం రేపాయి. శనివారం అర్ధరాత్రి పట్టణంలోని రామచంద్రప్ప అనే వ్యక్తి ఇంటి ముందు కొందరు గుర్తు తెలియని వ్యక్తులు వింత ముగ్గు వేసి అందులో పసుపు, కుంకుమ, నిమ్మకాయలు వంటివి పెట్టి పూజలు చేశారు. ఆ దారి వెంట వెళ్లిన వారు వాటిని చూసి భయపడి ఇంటి యజమానిని అలర్ట్ చేశారు. కాగా తాను కోట్ల రూపాయల విలువైన ప్రభుత్వ భూమి కబ్జాపై పోరాటం చేస్తున్నందుకే తన ఇంటి ముందు క్షుద్ర పూజలు చేశారని, భూ కబ్జాలపై పోరాటం చేస్తున్న తనను ఇప్పటికే కొందరు బెదిరిస్తున్నారని, వారే ఇలాంటి పని చేసి ఉండొచ్చని రామచంద్రప్ప అనుమానం వ్యక్తం చేశారు. తాను ఇలాంటి వాటికి భయపడనని, క్షుద్ర పూజల ఘటనపై పోలీసులకు ఫిర్యాదు చేశానని రామచంద్రప్ప పేర్కొన్నారు.
అన్న, నేను 9:30 అప్పుడు లోపలికి పోయి భోంచేసి పండుకున్నాను. 5:30 గంటలకల్లా వచ్చి బయటకు తెరిస్తే ఇట్లా క్షుద్ర పూజలు చేసి గేర్లో వాళ్ళే ఎవరో ఒక లింక్ ఉంది, ఆ లింక్ ఎవరు అనేది నేను కంప్లైంట్లో కనబరుస్తాను. ఎందుకంటే అని చెప్పంటే 2-3 నెలల నుండి నాకు ఎంటాడుతూనే ఉండారు, గేర్లోనే ఎంటాడుతూ ఉండారు. వాళ్ళు ఎవరు అనేది బయటకు వేస్తాను, వాళ్ళు విచారణ చేసి పోలీసు వాళ్ళు బయటకు తెలుస్తారట అని చెప్పని చెప్తున్నాను. ఎందుకంటే నేను కోట్లు విలువ చేసేది పేద ప్రజలకి ఎక్కువ కోట్ల పట్టాలు ఇదంటని చెప్పానంటే ఒకే కుటుంబానికి దేవేంద్రప్పకి ఇచ్చినారు పట్టాలంటని చెప్పని నేను దాని మీద పోరాటం చేస్తున్నాను. ఆ పోరాటం చేస్తే నా మీద ఇది దేవేంద్రప్ప తప్ప నాకు ఇంకేరే వాళ్ళు ఎవరు లేదు. నాకు ఈ రోజు నుండి పోలీస్ స్టేషన్లోనే నిద్రపోతాను, కానీ లేదంటే రక్షణ ఇవ్వాలి ఎస్పీ గారు.